V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. బంగ్లాదేశ్లో చిక్కుకున్న కుటుంబాలకు స్థానిక MLA వంశీకృష్ణ శ్రీనివాస్ చేతుల మీదుగా నిత్యావసర సరుకులను పంపిణీ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతో త్వరలో బంగ్లాదేశ్ చిక్కుకున్న మత్స్యకారులను విడుదల చేస్తారని హామీ ఇచ్చిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్.
ఏ లైన్ పెట్టాం, ఏ లైన్ కలెక్టర్ మాట్లాడారు, MLA గారితో మాట్లాడారు, ప్రతిదీ అక్కడ ఉంది. నేను చెప్తానండి, దానికి అని చెప్పారని చెప్తున్నాను కదా. ఇంకా మీరు కూడా జాగ్రత్త పడుతున్నా విషయం మేము కూడా తెలుస్తాం. మరి భారతదేశ రాష్ట్రంలో
దీపాలు నీవెందుకు పెడతావు? మేము తీసుకొచ్చి.
9 మంది కళాశిల్పం బంగ్లాదేశ్ ప్రభుత్వంలో అరెస్ట్ కారణమైనటువంటి వారి యొక్క కుటుంబాలను మరి వారి భరోసా కల్పించడానికి, పరామర్శించడానికి
కూడా
వాళ్ళ గురించి అసోసియేషన్ తరఫు నుంచి ఎప్పుడు మేము పనిచేస్తూ ఆ అసోసియేషన్ తరఫు నుంచి శాసనసభ్యుల నుంచి కూడా మీకు కాస్త చేదోడు వారి
కుమారుడు కళాశాల ప్రత్యేకంగా మా స్థానిక MLA Vamsikrishna Srinivas పర్వాలేదు. అయితే వృద్ధాపట్టిగా ఈ ఒక్క కుటుంబాలు కూడా ఏదో ఆర్థిక సహాయం తర్వాత ఏదో చేయాలన్న ఈ కార్యక్రమానికి చేసిన 50 మందికి ప్రెస్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కూడా అసోసియేషన్ పరంగా అన్ని కార్యక్రమాలు చేస్తాం. ఈ చేసిన కార్యక్రమాన్ని కూడా ఈ యొక్క బుక్లెట్ మూలంగా the day 22nd October నుంచి ఈ రోజు వరకు జరిగినవన్నీ ఏదో మేము పొందుపరచడం జరిగింది.
అందరికీ తెలిసిన విషయం. ఇంకో విషయం సార్, రియల్ ప్రస్తుతం చిన్నారి మన తాలూకా లాయర్ బెనర్జీ గారు బంగ్లాదేశ్లో ఉన్నారు. అంటే తరచు మేము మాట్లాడుకున్నాం. 2 రోజుల క్రితం మన తాలూకా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి మన స్టేట్ గవర్నమెంట్ లెటర్ వచ్చింది. ఈ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏంటంటే రిసీవ్ ప్రొటెక్షన్ అంటే బంగ్లాదేశ్ తాలూకా జాలర్లు, బంగ్లాదేశ్గా మత్స్యకారులు ఎంతమంది అయితే మన ఇండియాలో ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు, కస్టడీలో. బంగ్లాదేశ్లో పట్టుబడిన ఇండియన్ ఫిషర్మెన్స్ కూడా వాళ్ళు వదిలేస్తామని ఒక రాతమూలంగా ఒక లెటర్ వచ్చింది. అది ఆ లెటర్ నేను చదవడం జరిగింది. ఇంకా కాపీ మనకి ఇవ్వలేదు. ఆ కాపీ ఇస్తే ఈ విషయం మీద నేను మనం ఎంగేజ్ చేసిన అడ్వకేట్ బెనర్జీ గారు విషయాలన్నీ చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే ఇమీడియట్గా లెటర్ కాపీ పంపించండి అంటే బంగ్లాదేశ్లో వీళ్ళ తాలూకా హెడ్ ఆఫీస్ ఢాకాలో ఉంది. ఢాకాలోనే బంగ్లాదేశ్ తాలూకా ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్ తాలూకా ఆఫీసు, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ హోంశాఖ అంతా ఢాకాలో ఉన్నారు. ఈ ఢాకాకి లెటర్ పట్టుకెళ్ళి ఇప్పుడు మనం వాళ్ళైతే లెటర్ వచ్చింది, మన తాలూకా పట్టుబడి ఉంటే ఈ కళాశాల మనం వదిలేసిన తర్వాత the same time మన తాలూకా మత్స్యకారులు ఎంతమంది అయితే ఉన్నారు ఇదో తొమ్మిది జైలుకి వెళ్ళి జైల్లో చూసి మన తాలూకా 9 వర్కర్స్ ఆరోగ్యంగా హ్యాపీ బాగా ఉన్నారని అది మెసేజ్ పెట్టారు. ఇది కూడా నేను ఇందులో మీకు పెట్టడం జరిగింది, MLA గారికి ఇస్తాను. కాబట్టి ఈ లేనిపోయిన వదంతులు ఇవన్నీ చెప్తా ఏమీ నమ్మకండి, అంతా అందరూ బాగున్నారు. మీరు మాత్రం మనోధైర్యంగా గుండె నిబ్బరం చేసుకొని ఎక్కువ రోజులు కాదు, మ్యాక్సిమం ఈ లెటర్ కరస్పాండ్ ప్రకారం చూస్తుంటే ఇంకొక 10-15 రోజుల్లో రిలీజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకుంటున్నాను. సో మన స్టేట్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే కరస్పాండ్ జరిగిందో అదే కరస్పాండ్ వెస్ట్ బెంగాల్ కలకత్తా వాళ్ళు కూడా
అన్ని విషయాలు మీకు చెప్పడం జరిగినది. కానీ ఒకటి మాత్రం నిజం, ఇక్కడ ఎవరు పనిచేయలేదని మీరు అధైర్యపడవద్దు. మీ భర్తలు కావాలని చేసిన తప్పు కాదు, వీళ్ళు ఉగ్రవాదులు కాదు, తీవ్రవాదులు కాదు. మన జీవన వృత్తి కోసం వేటకెళ్ళి ఉన్న అకారణాల వల్ల మరి బంగ్లాదేశ్ రాష్ట్రంలో చిక్కుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రయత్నం అనేది ఎవరెవరు చేస్తున్నారంటే మన స్థానిక MLA గారు శ్రీ వంశీకృష్ణ గారు, మన విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారు, అలాగే విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిసి అప్పలనాయుడు గారు, అలాగే శ్రీకాకుళం ఎంపీ గారు మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి మన తాలూకా సోదరులు తేడానికి పనిచేస్తున్నారు.
Thank you Raju.
Okay అమ్మా, ఇలా చూడండి అమ్మా. ఇటు, ఇటు. అమ్మా, ఇలా చూడండి, ఇలా చూడండి. మాట్లాడియండి రా. ఈవెంట్ ఒప్పుకున్నట్టే.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా అసోసియేషన్ పెద్దలకి, పెద్దలు పిసి అప్పారావు గారు, లక్ష్మణరావు గారు, ఇంకా వేదిక మీద ఉన్న సంఘం పెద్దలకు, కూటమి నాయకులకు, ఉన్న ప్రతి ఒక్కరు ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా 9 మంది మత్స్యకార సోదరులు బంగ్లాదేశ్లో అనుకోని పరిస్థితుల్లో బంగ్లాదేశ్ జైల్లో ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళని భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. జనరల్గా జరుగుతున్న ఉంటాయి. వాటి వచ్చినప్పుడు మనోళ్ళు వాళ్ళని పట్టుకుంటారు, మనోళ్ళు బై మిస్టేక్ కట్టినప్పుడు వాళ్ళని తీసుకెళ్తారు. కాకపోతే నెల 2 నెలల లోపు గతంలో వచ్చేవాళ్ళు బయటికి. ఇప్పుడు ఆ ఉన్న పరిస్థితుల దృష్ట్యా అక్కడ పబ్లిక్ హాలిడేస్, కోర్టుల హాలిడేస్ వల్ల కొంత లేట్ అయింది వాస్తవం. దీన్ని ఇవాళ మన ఎంపీ గారు కానీ, శ్రీ భరత్ గారు కానీ, అలాగే మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు కానీ, అలాగే నెల్లిమర్ల MLA గారు, విజయనగరం ఎంపీ గారు, మన కలెక్టర్ గారు, విశాఖపట్నం కలెక్టర్ గారితో పాటు విజయనగరం కలెక్టర్ గారు అందరూ కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఆ పని మీద ఉన్నారు. సో ఇవాళ మా పీసీ అప్పారావు గారు అడిగారు, డీజీ గారు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళని వదులుతాము, వాళ్ళు వదలమని ఏదో ఒక లెటర్ ఉంటే అది కూడా నేను ఇప్పిస్తా ఉన్నాను. ముఖ్యంగా సంఘం పెద్దలు కూడా అక్కడ ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళకి ఏం హెల్ప్ కావాలని కూడా పీసీ అప్పారావు గారు లక్ష్మణ గారు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మీరు అనుకున్నట్టుగా అక్కడ ఏమీ కూడా ఇబ్బందులు లేవు వాళ్ళకి, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. మీకు ఎవరో రాంగ్ చెప్పి భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా రాజకీయాలు చేసే వాళ్ళ దగ్గర రానివ్వకండి. అక్కడ ఇండియన్ ఎంబసీ వాళ్ళు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన బట్టలు, వాళ్ళకి కావాల్సిన ఫ్రూట్స్ ఏదైతే వాళ్ళకి సప్లై చేస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, ఏ ప్రాబ్లం లేదు. మీరు ప్రశాంతంగా ఉండండి, వాళ్ళ మాటలు నమ్మొద్దు, అలాంటి వాళ్ళ దగ్గరికి కూడా రానివద్దు. ఇలాంటప్పుడు కూడా రాజకీయాల్లో లబ్ధి పొందాలని చెప్పేసి సోషల్ మీడియాలో వీడియోలు పెట్టడం, మిమ్మల్ని భయభ్రాంతులు చేయడం చాలా మంచి పద్ధతి కాదు అది. అలాంటి వాళ్ళు కొంచెం దూరంగా పెట్టండి. వాళ్ళు ఏదో ఏం చేసింది లేదు, ఏం పెట్టేది లేదు, కానీ ఎక్కడ కూడా రాజకీయాలు చేయాలంటే మాత్రం చాలా ఇబ్బంది. సో మీకు వాళ్ళకి ఏమీ ప్రాబ్లం లేదు, మేము ఆ పనిలో ఉన్నాం. ఎప్పుడెప్పుడని మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళు ఎన్ని రోజులైతే ఉన్నారో మాకు డే వన్ నుంచి ఈ రోజుకి అన్ని రోజులు కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళా. వాళ్ళ కుటుంబాలకు నెలకు ఒక 20,000 నాకు ఇవ్వండి వాళ్ళు వచ్చేంత వరకు అని దాన్ని ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. ఆ ప్రాసెస్ కూడా చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ ఎంతో కొంత మేము కూడా సాయం చేయాలని చెప్పి మీ అసోసియేషన్ పెద్దలు నేను కలిపి కొంత ఆర్థికంగా మీకు సాయం చేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో మళ్ళీ ఇవాళ లేట్ అయినా ఇప్పటి వరకు దానికి కూడా ఒక ప్రపోజల్ పెట్టాను నేను. నెలకు ఒక 20,000 వాళ్ళ కుటుంబాలకు ఇవ్వమని నేనే పంపించాను ప్రపోజల్. కలెక్టర్ గారు కూడా దానికి స్పందించి ప్రభుత్వాన్ని పంపించారు. అటు నుంచి ఒక ఆన్సర్ రాగానే ఆ సపోర్ట్ కూడా మీకు చేస్తాం. మేము కూడా ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం. ఎవరు కూడా అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మన ఎంబసీకి మనం తెలియపరుస్తారు. వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా లేకపోతే ఏదైనా ఇష్యూ అయినా కూడా వెంటనే తెలియపరుస్తారు. చనిపోవడం వాళ్ళు, లేకపోతే అక్కడ జ్వరాలతో ఉన్నా అసలు ఏమన్నా మన ఇంట్లో ఎలా ఉంటుందో అక్కడ కూడా అలాగ ఉంటుంది. సో అది రూల్స్ కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ ఉంచారో అక్కడ ఉంచారు తప్ప మన దగ్గర కూడా ఉన్నారు వాళ్ళు. సో ఇది కామన్గా జరుగుతూ ఉంటాయి. సో దయచేసి ఎవరు కూడా భయభ్రాంతులు అవ్వద్దు. దాని గురించి మేము ఎంత తొందరగా తీసుకురావాలో అంత తొందరగా తీసుకురా మేము ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ కోర్టులు కానీ ఫ్రీగా కొంచెం ఓపెన్ అయితే ఆ గొడవలు అవుతున్నాయి అక్కడ వాళ్ళ వాళ్ళకి. ఆ కోర్టులు కానీ ఓపెన్ అయితే ఇమ్మీడియట్గా మన వాళ్ళు బయటకు వచ్చారు. సో అది త్వరలోనే జరుగుతుందని ఆశిస్తున్నాం. మన వాళ్ళు కూడా అక్కడ జరుగుతున్న అల్లర్ల మీద మన నిన్నే మన పిఎం గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తొందరలో ఎలక్షన్ పెట్టి తొందరగా క్లియర్ చేసుకుని ఆ గొడవ లేకుండా. సో ఎంత తొందరగా అవకాశం ఉంటే తొందరగా వాళ్ళు బయటకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. అతి త్వరలోనే మీకు ఆర్థికంగా కూడా సాయం చేయమని కలెక్టర్ గారు చెప్పాను. అది కూడా త్వరలోనే నిర్ణయం వస్తుంది. మీరు ఎటువంటి ఆందోళన చెందవసరం లేదమ్మా. మీకు దగ్గర నుండి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా దయచేసి మీరు ఎవరి మాటలు నమ్మొద్దు అనేది నా ఉద్దేశం. Thank you.